కట్టి మేళకు రంగడం మానేసి మేకళ్ళకి మేకల్ని పోయటానికి కాదురా తల్ల నరకడానికి ఒక్క దెబ్బకి రెండు పడిపోవాలి చేతులు కత్తి పెట్టుకున్నాయి చూడండి బాస్ ఆ ఖర్చు నరకపోండి నేను నువ్వు నాకు నచ్చావా ఈ నెల నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నారు మీరిద్దరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడి వస్తాను ఓకే వెళ్ళు వెళ్ళి చేసుకొని ఇల్లు చూసుకుని నీకు గుడ్ న్యూస్ తెలుసా నేను పని నుంచి పీకేశాడా కాదు బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు ఒరేయ్ నీకు ఇప్పుడు ఇస్తున్నది దండగైతే ఇంకా పెంచాడా బాబాయ్ అసలు బుద్ధి లేదురా అవును బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు బాబాయ్ పరుషులు పట్టుకోవడం చేతగానే వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు అసలు జీతం లేకుండా పని పనిచేయడానికి చాలా మంది ఉన్నారు ఒరే ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవరా అప్రెంటిస్ అంటే ఆపరేషన్ కాదు బాబాయ్ జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అఫ్రంట్ అంటారు జీతం లేకుండా పనిచేసే వాళ్ళ ఎంత మంచి ఐడియా పని చేద్దాంరా ఈ రోజు నుంచి మన దగ్గర తీసేసి పనిచేసేసి పెట్టుకుందావరా అంత మందిని నేను తీసుకురాలని గాని ఇద్దరున్నారు కావాలా వద్దా ఓకే పర్మిషన్ వాళ్ళకి ఉద్యోగాలు నేను ఇస్తాను వాళ్ళ ఫుడ్ పెట్టి మాత్రం నువ్వు చూసుకోవాలి రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు జమీందారు బంగ్లాకి బుట్టు వాడె పెడతారుగా పెడతారు నీకట్ట ఏంటి ఒరేయ్ మంచి ఐడి ఇచ్చావురా నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికినే ఉపయోగపడతారురా ఆ వాళ్ళని తీసుకొచ్చాయి ఏంట్రా ఏంటా గంగారు ఆ వచ్చారు బాస్ అక్కడ వచ్చారు వచ్చేసారా నీ ఎక్కడరా ఆ చుట్టుపక్కల నిలబడి నీకు స్వాస్ టైం చేస్తారా అండి నన్ను కాపాడాని పోయి వాళ్ళ గప్ప చెప్తానంటవేంట్రా ఒరే పని చేయిరా నువ్వు అక్కడ చూస్తున్నా అక్కడ వెళ్ళు ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో నాకు చెప్పు నేను రాకపోతే అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను రా వస్తే వస్తే నువ్వు చెప్పి చస్తావుద్రా తగ్గిడో అతయదిమ్మా ఆయ్ ఇంట్రాడు ఆ చె వెనక వచ్చి దయ్యంలా మీరు భయపెడతావేంటా ఎవరు నేనా నువ్వే చేత్తో కత్తి పట్టుకుని కషాయవాళ్ళు చెప్పిన వచ్చారు ఎవరురా వాళ్ళు ఎక్కడ్రావు అవును ఏరి కొడుతున్నాడు బాబాయ్ బాబాయ్ వీళ్ళే ఓకే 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 ఏంటి బాబాయ్ అటు చూస్తున్నావు అయిందా ఎంతోనో తప్పించుకున్నారే నెక్స్ట్ టైం దొరకపోరా అప్పుడు చెప్తా ఇదిగో ఇది తీసుకునే వేసేయండి ఎవరిని వాళ్ళనే ఇదిగో అప్రెంటిస్ లో అప్పర సెంటర్ లో కాదు అప్రెంటిస్ చెప్పింది చెయ్యి నేనేమైనా పరీక్షకు వెళ్తున్నా పాఠాలు నేర్పుతున్నావు అలా ఒక కర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను మీరు కూడా ఒక వెయిట్ వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి ఇదే మీ ఫస్ట్ డ్యూటీ కమాన్ ఫాలో ఓకే ఓకే కమాన్ ఎవరిని వేసేయమంటున్నాడు ఎవరైతే ఏంట్రాసే మొదటి డ్యూటీ అన్నాడుగా అయ్యో ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ఫాలో అవుతారే బాస్ వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తా

మీరే కదా మా బాసుని మంచితో సహా మోసుకుపోయింది మిమ్మల్ని వేసాడు కదా మా బాసు నేను వెంట పడుతున్నాం ఏంటో చూస్తాను మొద్దుల్లాగా ఒకటి తెచ్చాడు రా రెండో వాడు ఎక్కడ ఉన్నాడు వెతకండి ఇప్పుడు మన గోపాలు వీడు మన గోపాల్ రా వీడిని ఎందుకు రా కొట్టారు మీ బాబాయ్ కదా వేసేమంది మంది వేసాం అబ్బా నేను వేసే వీడి కదరా ఆ కిడ్నాపర్స్ ని పరిగెత్తడానికి రెడీగా ఉండు ఎవరిని అదేరా ఆ రోజు నేను మంత మీద పడుకుంటే మంతతో సహా తీసుకెళ్తాను చిత్త కొట్టారే వాళ్ళని వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా వీడిని పట్టుకుని కొట్టారేట్రా అప్పర్ సెంటారా గోపాలు ఒరే గోపాలు నాయనా గోపాలు గోపాలు ఒరే గోపాల్ ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు ఒరే గోపాల్ అరే అరే మాట్లాడవేట్రా నమస్కారం వాజ్పేయి గారు వాజ్పేయ అయ్యో ఏమైంది వీడికి మీ పెళ్లి ఎప్పుడైంది వీడి మీ వైఫ్ నాకు వైఫ్ ఫ్రెండ్ మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటల్ ఎక్కింది సారీ గోపాల్ వీడు కృష్ణమూర్తిరా నేను మీ భాష భవానీ చక్క నా దగ్గర పనిచేసే వర్కర్ వర్కరా వీళ్ళు ఎవరో తెలుసా చంద్రబాబు నాయుడు సచిన్ తులు గారు మళ్ళీ గుట్టు పెట్టి సరే కాదురా వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫ్వాస్ తెట్లు మనందరం కలిసి పనిచేస్తున్నాం వీడిని మనం వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటల్ కాబట్టి వీడు వద్దు కాదురా ఎప్పటికైనా వీడి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు ఆ కిడ్నాపర్ ని గుర్తుపడతాడు అప్పుడు వాళ్ళ పని మనం పడతాం అప్పటి వరకు వీడి మంత్రమే ఉండాలి కమ్ ఆన్ కమ్ ఆరేయ్ నీ ఎమకడపు మాడా ఎక్కైనా బ్రేక్ ఫెయిల్ై తచ్చిపోతావ్ రా ను బ్రేక్ అయితే చింపుతానా ఏంట్రా ఏయ్ ఏంటా ఏంట్రా ఏంటంటి బంగ్లాగ రంగేస్తావ్ తెలుసు కదా వచ్చేసరికి గేట్ దర్తుతావ్ తెలియదు ఆ ఆ కిడ్నాక్స్ చేసుకోగానే సాయి కుమార్ లా ఫీల్ అవుతానా లెడి దర్తుడు ఇదేరా ప్యాలెస్ రాజభవనం రాజ కుటుంబీకులు మాత్రం ఇక్కడ ఉంటారా మన పని వాళ్ళకి నచ్చిందనుకో మనం ఎక్కడికో రిలీజ్ రోజు బుకింగ్ జంపింగ్ ఏంట్రా సూది శబ్దం వచ్చిందంటే చాపా పడేస్తారు వాళ్ళు మనం చూస్తే ఎవరుకుంటారు రాడుగుడ్లు దిప్పినట్టు జాగ్రత్తగా సామాన్లు ఒక్కొక్కటే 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 తిప్పం రాప్పండి చెప్పండి అబ్బా గడపి అమ్మ పడేస్తారట్రా ఇప్పుడే కదా చెప్పలేదు నానా తిప్పులు పడి ఈ బంగ్లా మేరేజ్ కాళ్ళు పట్టుకుని లక్ష రూపాయల కాంట్రాక్ట్ సంపాదించుకున్నారా మీకు దండం పెడతానా నా నోట్లో మట్టి కొట్టా ఒరే జూలో మీరు నాకు అప్పుడు

ఇతనండి ఇతని దగ్గర నేను చేస్తున్నానా ప్లీజ్ పింకి మీకు అల్లర్ ఎక్కువండి ఇలా అల్లరి చేసామంటే కొట్టేస్తాం స్తా చే నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా అరవింద్ తర్వాత వస్తానే బాయ్ బాయ్